ఇక నిన్న రేవంత్ సర్కార్కు ఒక రకంగా చెప్పాలంటే ముచ్చెమటలు పట్టించారు. ఏసీలు ఉన్న రేవంత్ సర్కార్కు చెమటలు పట్టించండి. సాయంత్రం పూట ఆయన రివ్యూ చూస్తా ఉంటే కోపంగా ఇట్లా ఏదో జరిగిపోయినట్టుగా చూస్తాను. అదే జరిగేలా చేసిళ్ళు. ఇగో వీళ్ళు ఒకసారి చూడు. గాంధీ దవాఖానకు బయలుదేరిన మాజీ మంత్రి రాజయ్యను అరెస్టు చేసి తీసుకెళ్తున్న పోలీసులు. నిజ నిర్ధారణపై నిర్బంధం. గాంధీ ఘటనపై వాస్తవాలు తెలుసుకునేందుకు ప్రయత్నించిన బీఆర్ఎస్ కమిటీ సభ్యులు అరెస్టు. ఉదయం నుంచే దవాఖానకు అష్టదిగ్బంధం. జనగామలో పల్లా రాజేశ్వరరెడ్డి హౌస్ అరెస్ట్. కమిటీపై సర్కార్కు వణికేందుకు కేటీఆర్ వాస్తవాలు వెలుగు చూస్తాయనే అరెస్ట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వ దవాఖానాలో వైద్య సౌకర్యాలపై బీఆర్ఎస్ నియమించిన నిజ నిర్ధారణ కమిటీ సోమవారం గాంధీ దవాఖాన పర్యటనకు ఉద్రిక్తత దారితీసింది. ఆడ ఏంది అంటే చిన్నపిల్లలు ఆగమాగం వైద్యం చేస్తున్నారు, చాలామంది చనిపోతున్నారు. దానికి సంబంధించి వాస్తవాలను తెలియజేసే ప్రయత్నంలో భాగంగా అసలు ఏం జరిగింది అని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా వెళితే వాళ్ళని ఎక్కడికక్కడ కూడా అడ్డుకున్న పరిస్థితి కనబడుతుంది. అరెస్ట్ చేసిళ్ళు. భయం భయం, నేను చెప్తున్నా కదా. ఇక్కడ ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వైద్యులు, వీళ్ళు ఎమ్మెల్యేలు అయినప్పటికీ కూడా వీళ్ళ వృత్తిరీత్యా వైద్యులు కాబట్టి సంజయ్ కానీ మళ్ళీ ఈ అన్న కానీ ఇంకో ఇద్దరు ముగ్గురు కలిసి అక్కడికి వెళ్తున్నారు, వెళ్తారు. వాస్తవాలను తెలవాలి కదా తెలంగాణ ప్రాంత బిడ్డలను. మీరు గనక ఏంది సెక్రటరియట్లోనే జరిగిన వాస్తవాలను చూడకుర్రి. ఏంది అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం బుడుపురాని చేస్తుంది, మేడిపండుని చేస్తే తెలంగాణలో భవిష్యత్తులో ఇంకొక నాకు తెలిసి ఇంకో 2 నెలల్లో ఆగమాగం చేస్తుంది, సర్వనాశనం చేస్తుంది తెలంగాణను. మీరేదో అనుకుంటున్నారు కానీ ఏం కాదు ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగేది ఇదే. గాంధీ దవాఖానలో ఎంతమంది పిల్లల ప్రాణాలు పోలే, ఏం జరిగింది తెలియదా? 40 మంది చచ్చిపోతారా? ఏం చేస్తారు వీళ్ళు? నిజ నిర్ధారణ కమిటీ వెళ్తా ఉంటే ఎందుకు అరెస్టు చేస్తారు? అంత భయం ఎందుకు వీళ్ళకు? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి, అంత భయం ఎందుకు? ఇక మళ్ళీ అంశం ఏంది, డామిట్ కథ అడ్డం తిరిగింది, కథ మొత్తం కూడా అడ్డం తిరిగింది. ఫార్మాసిటీ మేడిపల్లిలోనే హైకోర్టుకు స్పష్టం చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా భూసేకరణ ప్రక్రియ కొనసాగుతుంది. పరిహారం చెల్లింపుపై చర్చలు జరుగుతున్నాయి. పిటిషన్దారులనైన రైతులకు రైతు బంధు ఇస్తాం, పథకాలను వారికి వర్తింపజేస్తాం. ప్రభుత్వం నెల రోజులలో రైతుల దరఖాస్తులను పరిష్కరించాలి. హైకోర్టు ధర్మాసనం ఆదేశం, విచారణ వాయిదా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఏం జరుగుతున్నది అంటే అధికారంలోకి రాగానే ఫార్మాసిటీని రద్దు చేస్తాం, సేకరించిన భూములను రైతులకు తిరిగి ఇస్తాం. మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏమని చెప్పిళ్ళు వీళ్ళు? ఏమని చెప్పిళ్ళు? అధికారంలోకి రాగానే ఫార్మాసిటీని రద్దు చేస్తాం, సేకరించిన భూములను రైతులకు తిరిగిస్తాం. మీరు ఏమని చెప్పిళ్ళు? ఇప్పుడు మీరు హైకోర్టుకి ఏం చెప్పిళ్ళు ఇవాళ? నిన్న ఏం చెప్పిళ్ళు? ఫార్మాసిటీ మేడిపల్లెలోనే ఉంటుంది, రైతులకు ఏవేవైతే వర్తింపజేస్తామో వాటన్నింటిని కూడా వర్తింపజేస్తామని చెప్పారు.
మరి ఈడేమైంది ఫార్మాసిటీ సంగతి? ఫార్మాసిటీని రద్దు చేస్తున్నాం, అక్కడ మెగా టౌన్షిప్ను నిర్మిస్తాం. డిసెంబర్ 13న అధికారులతో సమీక్ష, మీడియా చిట్చాట్లో సీఎం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఫార్మాసిటీ దగ్గర అందుబాటులో ఉన్న 25,000 ఎకరాలను నూతన సిటీ నిర్మిస్తున్నాం. అందులో యూనివర్సిటీలు, హెల్త్ టూరిజం డెవలప్మెంట్, ఈవీ బ్యాటరీలు, స్పోర్ట్స్ విలేజ్, IT, not polluted ఫార్మాను design చేస్తున్నాం. ఫిబ్రవరి 18న ఏంది సదస్సులో కెండ్రాయ్ ఏంది సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. ఫార్మాసిటీకి బదులుగా ORR RRR మధ్య ఫార్మా క్లస్టర్లు ఏర్పాటు చేస్తాం. జనవరి 1న మీడియా చిట్చాట్లో Revanth Reddy. Outer ring road, regional ring road మధ్య ఫార్మా క్లస్టర్లు ఏర్పాటు చేస్తాం. జూలై 5న ఇండియన్ ఫార్మా స్కూటికల్ కాంగ్రెస్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఫార్మాసిటీని అక్కడే కొనసాగిస్తాం. సోమవారం హైకోర్టులో తేల్చి చెప్పిన ప్రభుత్వం. చూడు ఎన్ని డొంక తిరుగుడు మాటలు చెప్పిలో వీళ్ళు. ఒక్కరోజు కాదు ఇది, 4-5 దశలలో. మేనిఫెస్టోనేమో అధికారంలోకి రాగానే సేకరించిన భూములను రైతులకు ఇస్తా అని చెప్పిళ్ళు. పెద్ద మోసం జరిగింది. రైతుల కాడ 3 నామాలు పెట్టిళ్ళు. ఇప్పుడు ఏంది, ఫార్మాసిటీని రద్దు చేస్తే అక్కడ మెగా టౌన్షిప్ చేస్తామని డిసెంబర్ 13న, మళ్ళనేమో ఇక్కడ యూనివర్సిటీలు అదోటి ఇదోటి అని ఫిబ్రవరి 13న, దాని తర్వాత ఏంది ORR RRR మధ్య ఫార్మా వాళ్ళకి ఎప్పుడు అంటే ఏది ఓ పిచ్చోడి చేతిలో రాయి, అది ఎవని దాక్తుందో ఎటు కొడతాడో ఏం చేస్తాడో తెలియదు. ఈ ప్రభుత్వం కూడా పరిపాలనా వ్యవస్థ చేతగానైతలేదు. ఈ ప్రభుత్వంలో ఏం చేయాలో అర్థమైతలేదు. ఈ ప్రభుత్వానికి ఏం చేయకూడదో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో చూడురి, ఆ ఫార్మా రద్దు బూమ్రాంగ్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వారంలోనే ఫార్మా సిటీని రద్దు చేస్తున్నట్లు సీఎం ప్రకటన. ఫోర్త్ సిటీ పేరుతో రియల్ భూముకు ప్రయత్నం. స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీలకు భూముల కేటాయింపు. మెట్రో విశాలమైన రోడ్ల పేరిట భారీ హడావిడి. ORR చుట్టూ ఫార్మా విలేజ్ల పేరుతో డ్రామా. ఫార్మా క్లస్టర్లకు వేల ఎకరాల సేకరణ ప్రారంభం. భూములు తీసుకోవద్దని క్లస్టర్ బాధితుల పోరు, తీసుకున్నవి వెనక్కి ఇవ్వాలంటూ ఫార్మా రైతులు. ఫార్మా సిటీ ఉంటుందని కోర్టుకు తెలిపిన ప్రభుత్వం. కోర్టు కేసుతో కాంగ్రెస్ ఫ్యూచర్ ఆశలు గల్లంతు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు మేనిఫెస్టోలో చెప్పింది ఒకటి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేస్తున్నది ఇంకొకటి. అంటే ఇక్కడ క్లియర్ కాస్ట్ ఏంటంటే వీళ్ళు నిర్మించేటి అన్ని బూమరాంగ్, ఏం చేయరు. నేను చెప్తున్నా తట్టెడు మట్టి కూడా తీయరు, గుర్తుపెట్టుకోరు. తట్టెడు మట్టి కూడా తీయరు, తట్టెడు మట్టి కూడా తీయరు. వీళ్ళ మేనిఫెస్టోలో ఏ ఒక్క అంశాన్ని కూడా నెరవేర్చరు. వీళ్ళ 6 గ్యారంటీలు అమలు కావు. వీళ్ళు చెప్పేటి అన్నీ అబద్ధాలే. వీళ్ళు గంటకో మాట, పూటకో మాట, రోజుకో మాట మాట్లాడే రకం. వీళ్ళ ప్రభుత్వం అష్టదరిద్రమైన ప్రభుత్వం. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరణ శాసనం విధించి.